Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
బ్రాహ్మణోత్తములు మొత్తం అంతా కొలువుదీరున్న ఒక అత్యద్భుతమైన వేదిక మీద నాలాంటి ఒక సామాన్యుడు కూర్చోవడం నేను పూర్వజన్మలో చేసుకున్న అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అంతమంది ప్రాజ్ఞులు విజ్ఞులు వేదిక మీద ఉన్నారు. నేను గొప్ప అని చెప్పుకున్నంతకాలం ఎవరికీ ఇబ్బంది ఉండదు. నేనే గొప్ప అని చెప్పుకోవడం మొదలెడితేనే ప్రతి ఒక్కడికి ఇబ్బంది ఉంటుంది. నేను గొప్ప అని చెప్పుకోవటమే బ్రాహ్మణ అనే పదానికి what is the actual meaning అని ఇప్పుడే గూగుల్ చేస్తే సుప్రీం సెల్ఫ్ అని వచ్చింది. అంటే మనం సుప్రీం సెల్ఫ్, మనం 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 అత్యద్భుతంగా ఉండేవాడు బ్రాహ్మణుడు అని చెప్పారు. మరి ఆ సుప్రీం సెల్ఫ్గా మనం ఎలా ఉండాలి అంటే నారాయణులు చేతనులు ప్రస్తుతం చైతన్యాన్ని కలిగించలేకపోతున్నాయి కాబట్టి మనం కలిగించగలిగింది ఒకే ఒక కాంబినేషన్. మనందరం కాఫీ ప్రియులం. కాఫీ పొద్దున్నే లేచి డికాషన్ వేసేసుకుని స్టవ్ మీద పాల గిన్నె పెట్టి దాంట్లో పాలు కాగబెట్టుకుని ఈ డికాషన్ ఆ పాలల్లో కలిపి కొద్దిగా చక్కెర కలిపి గిన్నె నుంచి మగ్గుకి, మగ్గు నుంచి గిన్నెకి రెండుసార్లు పైన కింద చేసి కాఫీ పట్టుకుని సన్ రైజ్ చూస్తూ ఉంటే ఆ కిక్కే వేరప్ప అని మనందరం కాఫీ తాగుతూ ఉంటాం. ఆ కాఫీకి కావాల్సిన 3 ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కాఫీ పౌడర్ లేదా డికాషను, పాలు, చక్కెర. ఎలా అయితే ఆ మూడు కలిపితే మంచి కాఫీ వస్తుందో మన జీవితానికి కూడా ఇందులో మూడు ఉన్నాయి. మనం తిరిగి కలుపుకోవాల్సిన మంచి కాంబినేషన్ కోసం చెప్తున్న మూడు విషయాలు అవసరం అవుతాయి. Ask, ASK, attitude, skill and then knowledge. Unfortunately or fortunately బ్రాహ్మణులందరూ skilful, knowledgeable, but మనకి మనం పెంపొందించుకోవాల్సిన ఏకైక లక్షణం మన ప్రవర్తన సరళి, యాటిట్యూడ్. ఆ యాటిట్యూడ్ మనం షేప్ చేసుకుంటేనే ప్రపంచం అంతా మన వైపు తిరిగి చూస్తుంది. అది మన చేతుల్లో ఉంది, ఎవ్వరి చేతుల్లో లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు ఎలా ఉండేది, ఇందాక వారు మాట్లాడుతూ భార్యాభర్తల మధ్య కూడా రిలేషన్షిప్స్ తక్కువైనాయి, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో తీసుకురావాలి అంటున్నారు. బెస్ట్ తెలుసు కదా, భార్య అని చెప్పినా భర్త అంతేగా అంతేగా అంటాం, బెస్ట్ సొల్యూషన్ అది. దానికి మనం ఎవడం తీసేయలేం. కానీ ప్రస్తుత వ్యవస్థ ఎలా అయిందంటే, నా వైఫ్కి వాళ్ళ అమ్మా నాన్న ఏం చెప్పి పంపించారంటే, వీళ్ళ అన్నదమ్ములంతా కలిసి వ్యాపారం చేస్తూ ఉంటారు, నువ్వు సర్దుకుపోమ్మా, సర్దుకుపోవాలి, వాళ్ళ మధ్య అన్నదమ్ముల మధ్య నువ్వు రాకూడదు అని ఒక తల్లి ఏం చెప్పేదంటే ఇదివరకు సర్దుకుపోమ్మా సర్దుకుపోమ్మా అని చెప్పేది. ప్రస్తుత పరిస్థితుల్లో ఆ తల్లి ఏం చెప్తుందంటే, నీకేం కర్మే, సర్దుకురా అమ్మ, సర్దుకురా అమ్మ, సర్దుకురా అమ్మ అని చెప్తుంది. ఎక్కడ మనం ఏమైపోతున్నాం? మనం ప్రతిరోజు 14 లక్షలు 15 లక్షలు మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అవుతుంటే 1,00,000 మందికి మాత్రమే ఉద్యోగాలు క్యాంపస్ రిక్రూట్మెంట్ వస్తుంటే మిగతా 14 లక్షల మంది ఏమవుతున్నారు? Swiggy boys, Ola cab drivers, beauty parlour technicians అవుతున్నారు. ఎందుకు అనంటే వారు చెప్పినట్టు ఆల్రౌండ్ డెవలప్మెంట్ క్రియేట్ చేయకపోవటం. నా రిక్వెస్ట్ ఏంటంటే to shape the attitude and to create, I request బ్రాహ్మణ సంక్షేమ వేదికని ఒక ట్రైనింగ్ సెల్ ఓపెన్ చేయండి, ట్రైనింగ్ సెల్ ఓపెన్ చేయండి. నాలాంటి వాళ్ళు బ్రాహ్మణులైన వాళ్ళు కనీసం 100 మంది the best trainers ఉన్నారు. ఒక్కరోజు నేను వేదికకి మాట్లాడితే 1,00,000 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఉచితంగా వచ్చి మన పిల్లలకి వాళ్ళ కోసం, భార్యాభర్తల మధ్య కౌన్సిలింగ్ చేయాలంటే వాళ్ళ కోసం, ఎవరైనా డిప్రెస్డ్గా ఉంటే హాయిగా మనతో మాట్లాడమని ఒక ఫోరం ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సంక్షేమం అంటే ఇప్పుడు రైతు బంధులు ఇచ్చినట్టు మనకి సంక్షేమం అక్కర్లా. మనకు కావాల్సింది channelizing the energies, channelizing the energy. అడవిలో ఒక నిప్పు వస్తే అది అడవిని దహించి వేస్తుంది. అదే నిప్పుని ఫర్నెస్లో పెడితే అది ప్లేన్ని పెన్ని కూడా క్రియేట్ చేస్తుంది. మన పిల్లల భవిష్యత్తుని ఫర్నెస్లో ఉన్న నిప్పులాగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. చదువు ఎవడైనా చెప్తాడు, కానీ వాళ్ళు ఎలా బతకాలి, బతకనేర్చిన తెలివితేటలు ఎలా అవ్వాలి, దేశపాండే గారు చెప్పినట్టు వ్యాపారవేత్తలు ఎలా అవ్వాలి అని మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజున. నేను ఎవరి దగ్గర ఉద్యోగం చేయలే. 4.5 ఏళ్ళు కేవలం సత్యం కంప్యూటర్స్లో జనరల్ మేనేజర్ HR ఉద్యోగం చేసే తప్ప నా 63 ఇయర్స్లో 19వ సంవత్సరం నుంచి ఇప్పటిదాకా 44 ఏళ్ల అనుభవంలో 40 ఏళ్ళు నా ప్రతిభ వల్లే నేను బతికాను. కాబట్టి బతకదలుచుకున్న వాడికి ఏది అడ్డం కాదు. మనం ఏం చేయాలి అంటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక తరానికి యాటిట్యూడ్ నేర్పించండి, ఎలా బతకాలో నేర్పించండి, ఎవరితో ఎలా ఉండాలో నేర్పించండి, పాజిటివిటీ నేర్పించండి, పాజిబిలిటీ థింకింగ్ నేర్పించండి, ఎంపతి నేర్పించండి, కంపాషన్ నేర్పించండి, ఓపెన్నెస్ నేర్పించండి, ఫ్లెక్సిబిలిటీ నేర్పించండి. వాళ్ళ పిల్లలు పక్క వ్యక్తిని చూసి ఇంక్లూజివ్ ప్రిన్సిపల్ అని చెప్పి నేర్పించండి. పిల్లలు ఈ రోజున ఏ పరిస్థితి వచ్చిందంటే వాడు Facebook లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఏదో పెడతాడు, I mean problem అనో డిప్రెస్డ్ అనో, అది చూసి ఎవడో పిల్లాడు చూసి
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
వాళ్ళ నాన్నకి చెప్తే, వాళ్ళ నాన్న మనకి చెప్తే, ఓ మా అబ్బాయికి ఒంట్లో బాగాలేదా, మనసు బాగాలేదా అని అప్పుడు మనం తెలుసుకుంటున్నాం. రిక్వెస్ట్ చేస్తాను, దగ్గరగా ఉన్నామా, దగ్గరే ఉన్నామా, దగ్గరే ఉందాం.
దగ్గరగా ఉండి లాభం లేదు. ఎవడు WhatsApp లో వాడు ఉండి కుడి చేతి చూపుడు వేళ్ళు అరిగిపోతున్నాయి WhatsApp లో ఫార్వర్డ్లు చేసి చేసి చేసి. దాన్ని ఆపండి. ఆ WhatsApp వస్తే అందులో నాకేం పనికొస్తుందో చూడండి. మనసు విప్పి మాట్లాడండి, పిల్లలతో మాట్లాడండి, ప్రపంచంతో మాట్లాడండి. ఇలాంటి వేదికలని ఆసరాగా తీసుకుని మనం ఒక నిత్యంలాగా వాడుకుని పైకి ఎదగటానికి మార్పు రావాలంటే పిల్లల నుంచే రావాలి. కొత్త సమాజం రావాలంటే మనమంతా సన్సెట్స్, సన్ రైజెస్ వాళ్లే. వాళ్ళలో మార్పు తీసుకొచ్చేందుకు ఇక్కడున్న పెద్దవాళ్ళు అందరూ కూడా, వీళ్ళందరూ లక్షల మందికి మార్గదర్శకులు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు. ఉద్యోగాలు ఎవరికైనా వస్తాయి. ఓ ఉద్యోగంలో వచ్చేటప్పుడు మన మనస్థితి ఏంటి? మా ఫస్ట్ ఉద్యోగం రావాలి, సెకండ్ ఇండియాలో రావాలి, థర్డ్ హైదరాబాద్లో రావాలి, ఫోర్త్ కూకట్పల్లిలో రావాలి, ఫిఫ్త్ మా ఇంటి పక్కన రావాలి, సిక్స్త్ వాడు మధ్యాహ్నం వీలైతే ఇంటికి వచ్చి ఆవకాయన్నం తినాలి. Provide wings to the kids. పిల్లలకి రెక్కలిచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళందరూ వెళ్తారు. మన సమాజంలో తెలివి ఉంది, అదృష్టం ఉంది, డిసిప్లిన్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఫోకస్ మాత్రం లేదు. ఆ ఫోకస్ ప్రాపర్ యాటిట్యూడ్తో వస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు రిక్వెస్ట్ చేయండి, ఇనిషియేట్ చేయండి. 150 బ్రాహ్మలైన ట్రైనర్స్, the top most ట్రైనర్స్ని నేను ఒక ఫోరం ఏర్పాటు చేస్తాను. ఎక్కడంటే అక్కడ ఆల్ ఓవర్ ఇండియా కావాలన్నా ఫోరం ఏర్పాటు చేస్తాను. పిల్లలకి తల్లిదండ్రులకి మార్గదర్శకులుగా మనం అవుదాం. జస్ట్ జీపీఎస్ అయితే ఈ దారిలో పొండి అని జీపీఎస్ షేర్ చేస్తే చాలు, పిల్లలు వెళ్ళే స్థితిలో ఉంటారు. వాళ్ళందరి కోసం మనం వెనక నుంచోవాలి. IT industry అంటే IT అంటే ట్రైన్డ్, ఇండివిజువల్లీ ట్రైన్డ్గా ఉంటే చాలు. ఐటీలో కాదు ఎక్కడైనా వస్తుంది జీవితం మొత్తం మీద. ఇటువంటి ఒక మంచి ప్రోగ్రామ్ ఈ రోజున. ప్రొఫెషనల్స్ అంటే బాధ్యత వహించేవాడు ప్రొఫెషనల్, అహంకారం చూపించేవాడు ప్రొఫెషనల్ కాదు. మోస్ట్ అన్ప్రొఫెషనల్ అంటారు. సందర్భం అవునో కాదో నేను చెప్తా. ఎంతో గొప్ప గొప్ప యాక్టర్లు ఉంటారు, వాళ్ళు మనకి 4 సినిమాల తర్వాత కనిపించరు. ఎవరైతే 10 మందితో మంచిగా ఉంటారో టాలెంట్ లేకపోయినా కలకాలం కనిపిస్తూ ఉంటారు. కాబట్టి మన పిల్లలకి మనం ఇచ్చే పెట్టుబడి, దయచేసి నేను ఎక్కువ మాట్లాడితే క్షమించండి, లాస్ట్ లైన్ మాట్లాడుతున్నా, your attitude. Number 2 skill. Skill sets మనకు నేర్పించాలి. 100 పుస్తకాలు చదివితే సైకిల్ తొక్కడం రాదు, సైకిల్ తొక్కితేనే సైకిల్ తొక్కడం వస్తుంది. పిల్లలకి ఎక్స్పోజ్ చేయించాలి, పిల్లల్ని ఎక్స్పోజ్ చేయించాలి. Communication skills, anchoring skills, effective public speaking, ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వాళ్ళలోంచి ఆ భావ ప్రకటన తీసుకొచ్చేలాగా మన పిల్లల్ని స్కిల్ సెట్స్ ఎక్స్పోజ్ చేయాలి. Third the knowledge. Knowledge అంటే బుక్కిష్ నాలెడ్జ్ కాదు. వారు చెప్పినట్టు 1 1 1 2 2 2, జీవితంలో వాడు 0 0 0, అంతమించి ఏం లేదు అక్కడ. నాలెడ్జ్ అంటే ఏంటంటే ఈ పని ఎందుకు చేస్తున్నాం, చెట్లు నాటమని చెప్తారు విద్యా సంస్థలు, ఎందుకు చెట్లు నాటాలో తెలుసుకోవటం అనేది ఇన్సైట్. ఇన్పుట్స్ కాకుండా ఇన్సైట్స్ ఇచ్చేలాగా మన పిల్లల్ని తయారు చేయాలంటే వాళ్ళకి ఇవ్వాల్సింది ఒకటే ఒకటి, మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ మీరు పెట్టండి. మేమందరం కూడా మీ వెనకాల ఉంటాం, సపోర్ట్ చేస్తాం. పెద్దవాళ్ళందరూ ఉన్నప్పుడు ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you very much.